హాయ్ మిస్టర్ ధైర్యం, ఏమిటి ఇంత దీక్షగా చదువుతున్నావు? ఎవరికైనా లవ్ లెటర్ రాసిందా? ఆ ఏప్రస్ మొహం అడ్రస్ చెప్పు, చెత్త కొట్టేస్తాను. రెప్ప వేయకుండా చదువుతున్నావంటే లవ్ లెటర్ అయి ఉండాలి. చిటివో,
నా ఉత్తరేమో పరాయి వాళ్ళ ఉత్తరాలు చదవకూడదు తెలీదా?
నువ్వు అయిన వాడివే కదా. ఓహో, మా మామగారు రాశారా? ఒరే బెంకు, ఇక్కడ మీ అమ్మ నేను కులాసా. ముఖ్యంగా నిన్ను ఎస్ఐ ట్రైనింగ్ కి రమ్మని రేపో ఎల్లుండో ఆర్డర్స్ రావచ్చు. అందువల్ల పెట్టా బేడ సర్దుకుని వెంటనే వచ్చాయి. అయితే తమరు కాబోయే ఎస్ఐ గారన్నమాట. నమస్కారం సార్.
ఆ ఉద్యోగం చేయడం నాకు ఇష్టం లేదు.
పోనీ ఇది ఇష్టమా?
ఇదిగో అదే అదే అవుతుంది.
అందమైన అమ్మాయి కన్ను కొడితే వద్దన్నవాడివి నువ్వేం చేస్తావో ఈ ఉద్యోగం? తద్దమ్మా.
ఇదిగో దత్తమ్మ గిద్దమ్మ అంటే ఊరుకోను. ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? మహా అయితే ముద్దు పెట్టుకుంటావు, కాకపోతే కౌగులించుకుంటావు, అంతేగా.
అంతేకాదు, ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తావు?
ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావు?
ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను.